Social Democratic Party of India Hindupuram Rahmatpur Urdu function hall నందు నూతనంగా డిఆర్సి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి జిల్లా ఎస్డిపిఐ ఎన్నికల ప్రక్రియ కోడ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడుకు గాను ఆంధ్రప్రదేశ్ state vice president K B Mohammed Chand Basha, state working committee S W C member Abdul Sattar మరియు state working committee member P Fayaz Basha ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికలలో శ్రీ సత్యసాయి జిల్లా నూతన కమిటీ ప్రెసిడెంట్గా మౌలానా అంజాద్ అలీ, వైస్ ప్రెసిడెంట్గా నూర్ మహమ్మద్, జిల్లా సెక్రటరీగా దాదా పీర్, జిల్లా జాయింట్ సెక్రటరీగా ఎస్ మొహమ్మద్ ఉమర్, ట్రెజరర్గా రఫీక్ ఖాన్, మొహమ్మద్ అజార్, అబ్దుల్ హజీన్, అబ్దుల్ హబీబ్ మరియు వలీ ఎన్నుకోబడ్డారు.
సత్యసాయి జిల్లా హిందూపూర్ పట్టణంలో S D P I Social Democratic Party of India ఆధ్వర్యంలో కొత్త జిల్లా కార్యవర్గ సభ్యత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక ప్రక్రియలో రాష్ట్ర వర్కింగ్ కమిటీ మెంబర్ ఫయాజ్ బాషా మరియు అబ్దుల్ సత్తార్ మరియు చాంద్ బాషా వైస్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు ఈరోజు హిందూపూర్ పట్టణంలో ఎస్డిపి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యనిర్వహణాన్ని నిర్వహించి జిల్లా అధ్యక్షులుగా మౌలానా అంజద్ గారిని, జనరల్ సెక్రటరీగా దాదాపీర్ గారిని మరియు జిల్లా కమిటీని ఈరోజు కొత్త నియో కొత్త కమిటీ వర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ యొక్క కమిటీ దిశానిర్దేశాన్ని నిర్వహించి సత్యసాయి జిల్లా మొత్తము అన్ని అసెంబ్లీల్లోనూ అన్ని వార్డుల్లోనూ కలిసి కట్టుగా ప్రజా ప్రజా అభిప్రాయంతో ప్రజల ముందుకొచ్చి ప్రజా శ్రేయస్సే ప్రజల కోసం పనిచేస్తూ నిరంతరం రానున్న రోజుల్లో ప్రజల వద్దకు వెళ్ళి ఎస్డిపిఐ పార్టీ పనిచేస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ అదేవిధంగా రాష్ట్ర కమిటీ తరఫున వీళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ హిందూపూర్ పట్టణ ప్రజలకు మరొక్కసారి అభినందనలు తెలుపుతూ ప్రతి ఒక్క వ్యక్తి మా యొక్క పార్టీకి సహకరించి సహాయ సహకారాలకు అందిస్తున్నందుకు ఎస్డిపిఐ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.
वबरकातुहू। Social Democratic Party of India के लीडर्स, स्टेट कमेटी के वाइस प्रेसिडेंट चांद बादशाह भाई, ऐसे ही हमारे फयाज भाई, ऐसे ही हमारे अब्दुल सत्तार भाई का मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। और नए से सत्यसाई जिला को मुझे प्रेसिडेंट से चुना गया है। आने वाले दिनों में इंशाअल्लाह हमारे लीडर्स को, हमारे कैडर्स को, हमारे मेंबर्स को साथ लेकर पूरे ज़िले के अंदर इंशाअल्लाह जो भी कौम के मसाइल होंगे, जो भी देश के मसाइल होंगे, इस पर आगे बढ़ चढ़ कर काम करते रहेंगे इंशाअल्लाह। साथ ही साथ S T S T O B C, minority, इनके जितने भी जो हुकूक हैं, इनके लिए सफ़े अव्वल में खड़े होकर इंशाअल्लाह उनके हुकूक दिलाने में सबसे पहले Social Democratic Party of India के लीडर्स खड़े रहेंगे इंशाअल्लाह। अस्सलाम वालेकुम, जय हिंद, जय एस डी पी आई।